రైతులకి అన్యాయం జరిగిన నేపథ్యంలో పత్తికొండ నియోజకవర్గంలో ఆర్డీఓ ఆఫీస్కి మెమరాండం ఇవ్వడం జరిగింది. ఈరోజు రైతులకి ఎంత అన్యాయం జరుగుతుందనేది ప్రతి ఒక్కరు ఈరోజు చూస్తున్నారు. ఎందుకంటే రైతు భరోసా కేంద్రాలు నిర్వీర్యమైపోయినాయి. ఎక్కడ ఇప్పుడు ఎక్కడ పోయినా లిక్కర్ దొరుకుతుంది, లిక్కర్ షాపులు ఉన్నాయి, మందు షాపులు ఉన్నాయి, బెల్ట్ షాపులు ఉన్నాయి. కానీ ఇప్పుడు ప్రతి ఒక్క ఎరువుల షాపులో మాత్రము యూరియా దొరకకున్నట్ల పరిస్థితి ఉంది. మళ్ళీ పోయిన సంవత్సరం చూసుకుంటే రైతు భరోసా ఎగ్గొట్టారు ఇదే కూటమి ప్రభుత్వము. అదేవిధంగా మళ్ళీ పొగాకు రైతులు అన్యాయం అయ్యారు. మిర్చి రైతులు గత 2 ఏళ్లు 3 ఏళ్లుగా కోల్డ్ స్టోరేజ్ లో మిర్చి కులిపోతున్నాయి. అదేవిధంగా మిర్చీలు కూడా రేటు లేకోకున్నట్లు పోతా ఉంది. ఇంకా ఉల్లి రైతులంతా వాళ్ళ బాధ వర్ణనాతీతము. ఎందుకంటే ఇప్పుడు రైతులు ఉల్లి వేసినా నష్టపోతున్నారు, మిరప వేసినా నష్టపోతున్నారు, పత్తి వేసినా నష్టపోతున్నారు. మరి ఏం వేసుకొని బతకాల రైతులు అనేది పరిస్థితి ఈరోజు కూటమి ప్రభుత్వం గమనించాలి. ఎందుకంటే రైతే మన దేశానికి వెన్నెముక అని చెప్తారు. ఈ వెన్నెముకనే విరిగిపోతే మళ్ళీ ఇంకా దేశంకి ఎక్కడ బాగుపడుతుంది అని చెప్తున్నాము. మళ్ళీ రైతు భరోసా కింద మరి కూటమి ప్రభుత్వము వచ్చిన వెంటనే మేము 20,000 ఇస్తాము, పెట్టుబడి ధర ఇస్తాము, గిట్టుబాటు ధర ఇస్తాము అని చెప్తున్నారు. మరి పోయిన సంవత్సరం చూసుకుంటే కూడా మరి రబీ వచ్చినా డబ్బులు రాలేదు, అదేవిధంగా మరి ఖరీఫ్ వచ్చినా డబ్బులు రాలేదు. ఏది వచ్చినా కూడా రైతులు మాత్రము చాలా మోసం చేస్తుంది. ఓట్లు వేసినప్పుడు మాత్రం రైతులు ప్రతి ఒక్కటి మేము సూపర్ 6 పథకంగా మళ్ళీ ప్రతి ఒక్కటి మేము హామీలు ఇస్తాము అని చెప్పారు. ఈ రోజు చూసుకుంటే రైతులకి బీమా కూడా లేదు. బీమా కట్టాలంటే డబ్బులు కట్టాల్సి వస్తుంది. రైతులు ప్రతి ఒక్క దగ్గర ఆత్మహత్యలు శరణ్యమే అని చెప్పుకుంటున్నారు. అప్పుల మీద అప్పులు చేసుకుంటున్నారు. యూరియా కూడా దొరకకపోతే ఈ రోజు కేంద్ర సర్కారు మీదే ఉంది, స్టేట్ గవర్నమెంట్ మీదే ఉంది. మరి డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్తున్నారు. ఈ డబుల్ ఇంజన్ సర్కార్ రైతులను కూడా ఎందుకు మీరు పరిగణనలోకి తీసుకోవడం లేదు అని చెప్తున్నాను. ఈ రోజు ప్రతి ఒక్కటి తీసుకుంటే రైతు ఇక్కడ మళ్ళీ ఆలూరు కానీ, పత్తికొండ కానీ, యమునూరు కానీ ప్రతి ఒక్కటి వర్ష ఆధారిత ప్రాంతాలు ఇవి. వర్షం వస్తేనే పంట పండుతుంది. వర్షం వచ్చిన పంటకు కూడా కనీసం గిట్టుబాటు ధర లేకుంటే రైతులు బతికేది ఎలా బతుకుతారు? ప్రతి ఒక్కరు రైతులే ఉండేది. ఈ రోజు కూటమి ప్రభుత్వానికి మోసం చేసి ఓట్లు వేయించుకున్నారు. కానీ మరి రైతులు బాధ పట్టించుకోకున్న పరిస్థితి ఉంది. మహిళలు బాధ పట్టించుకోవడం లేదు. అదేవిధంగా విద్యార్థులు రోడ్డు మీద పడుతున్నారు. విద్యార్థులు ధర్నా చేస్తుంటే ఫీజు రియంబర్స్ కోసం విద్యార్థుల మీద దాడి చేస్తున్నారు. అదేవిధంగా విద్యార్థుల్ని లోపలికి వేస్తున్నారు. మరి హాస్పిటల్ సర్టిఫికెట్ లేదు, ఎన్ఆర్ఐ వాళ్ళు ధర్నా చేస్తే వాళ్ళని కొట్టి వాళ్ళని లోపలేస్తున్నారు. మరి ఈ ప్రభుత్వం ప్రజా పరిపాలన కోసం తీసుకొస్తున్నారా, లేకపోతే ప్రజల మీద దాడి చేసుకోవడానికి ప్రజా ప్రభుత్వం వస్తుందా అని ఈ రోజు నేను నిలదీస్తున్నాను. ఈ రోజు మీరు ప్రతి ఒక్కరూ యూరియా కోసము ఈ తిరుపతిలో దర్శనానికి ఏడుకొండలవాడి దర్శనం ఎలా చేస్తున్నారో ఈ రోజు ఉపవాసం ఉంటూ వనవాసం ఉంటూ రైతు భరోసా కేంద్రం కూడా ఆఫీస్ ఇక్కడ లైన్లు బార్లు పెడుతున్నారు.
కడువులు పెడుతున్నారు, చిన్న చిన్న పిల్లల్ని వంతు పెడుతున్నారు. ఆ లైన్ లో కూర్చుంటే మాకు కనీసం పొద్దు నుంచి రాత్రి 11 గంటల వరకు లైన్ నిలబడితే ఒక్క సంచి ఇస్తున్నారు. ఒక్క సంచి ఏ ఎకరాకి వేసుకోవాలా, 5 ఎకరాలకి వేసుకోవాలా, 10 ఎకరాలకి వేసుకోవాలా? రైతులు ఇలా నాశనం అయిపోతా ఉంటే ఈ రోజు మనం 3 పూట్ల కడుపు నిండా భోంచేస్తున్నాము, ఒక పూట నిద్రపోతున్నామంటే జై జవాన్ జై కిసాన్ అనే నినాదాన్ని మన దేశంలో వర్తిస్తా ఉంది. మరి జై కిసాన్ జై జవాన్ అనే దాన్ని ఈ కూటమి ప్రభుత్వం ఎలా తీసుకుంటుందో మీరు గమనించాలని. ఈ రోజు ఏదన్నా కానీ వంతుల వారీగా ఇస్తామని చెప్పారు మినిస్టర్. వంతుల వారీగా ఇస్తే మరి ఈ నెల ఒక సంచి, 2 నెలల అయిన తర్వాత ఒక సంచి, ఎండాకాలం ఒక సంచి ఇస్తారా ఏమన్నా యూరియాని? మరి అదే విధంగా ఈ మినిస్టర్ ఏం చెప్పారు అచ్చెన్నాయుడు గారు, మీరు ఒక్క మెసేజ్ చేయండి నాకు అని అన్నారు. ఒక మెసేజ్ చేయండి, హాయ్ అని మెసేజ్ చేయండి అన్నారు. ప్రజలందరూ రైతులు ఈరోజు హాయ్ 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 అని మెసేజ్ పెడితే కూడా హాయిగా నిద్రపోతున్నాడేమో, మీరే గమనించాలని ఈ సందర్భంగా నేను తెలుపుతున్నాను.